హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి
sunflower seeds తోటి ఒక లడ్డు తయారు చేద్దాము, హెల్దీ లడ్డు. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అందరికీ చాలా మేలు చేస్తుంది ఆరోగ్యానికి. పొద్దుతిరుగుడు గింజలు అని అంటారు కదా, వీటితోటి లడ్డు తయారు చేసుకుని రోజుకు ఒక లడ్డు తిన్నట్లయితే కనుక గుండె జబ్బులు ఏమీ రాకుండా ఉంటాయి. అలాగే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. రోజుకు ఒక లడ్డు తినడం వల్ల మన బాడీకి ఇమ్యూనిటీ లభిస్తుందన్నమాట. దీని తయారీ విధానం చూద్దామా. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఒక కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకోవాలి. రెండు స్పూన్లు తీసుకుని పక్కన ఉంచుకుందాం. దీనిలోనే ఒక పది వరకు బాదం పప్పు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు గుమ్మడి గింజలు వేసుకోవాలి. ఓ రెండు గుమ్మడి రెండు స్పూన్లు గుమ్మడి గింజలు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇవి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు కిస్మిస్ని వేసుకోవాలి. ఎండు ద్రాక్షను కూడా వేసుకున్న తర్వాత నేతులు ఇవన్నీ బాగా వేయించుకోవాలి, క్రిస్పీగా అవ్వాలన్నమాట. అప్పుడే మనకు లడ్డు తిన్నప్పుడు క్రిస్పీగా ఉండి టేస్టీగా ఉంటుంది, మెత్తగా లేకుండా. అవి వేగిపోయిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్నాం కదా, అవన్నీ తీసేసుకుని వీటితో పాటు ఒక రెండు స్పూన్ల వరకు పుచ్చపప్పు అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్ అంటారు వాటిని. మూడు వేగిపోయిన తర్వాత తీసేసుకుని ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకుని ఖర్జూరాన్ని బాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి, బాగా మెత్తగా అవ్వే వరకును. బాగా సన్నగా తరిగేసుకుంటే కనుక మనం మిక్సీ పట్టుకోక్కర్లొద్దు, లేదా మిక్సీ అన్న పట్టుకున్నా ముద్దలో మిక్సీ పట్టేసేసుకున్నా పర్వాలేదు. నేనైతే సన్నగా కట్ చేసేసాను. అదే మీరు కీమా డేట్స్ అయితే కనుక మిక్సీ పట్టేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. దాన్ని నేతిలో వేయించేసుకుని లడ్డూలా చుట్టేసుకోవచ్చు. కప్పు వరకు పొద్దు తిరుగుడు గింజలు తీసుకున్నాం కదా, అలాగే డేట్స్ అయితే కప్పున్నర వరకు తీసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కొంచెం చల్లారినవి కదా, ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసేసుకుందాము ఈ పప్పులన్నీ కూడా. ఇవి గ్రైండ్ చేసినప్పుడు స్పీడ్గా తిప్పేయకుండా రెండు మూడు సార్లు కింద తిప్పుకుని అది మనకి కోర్సుగా ఉండాలన్నమాట. ఒక నాలుగు వరకు యాలకులు వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉండాలి, మొత్తం నలగకూడదు. మనకి పప్పులు తగులుతూ ఉండాలన్నమాట లైట్గా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఖర్జూరాన్ని వేడి చేసుకుందాము. వేడి చేసేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకున్న పొడినంతా వేసేసుకోవాలి. చూడండి, ఖర్జూరం కూడా మెత్తగా అయిపోయింది కదా, ఈ పొడిని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ ఖర్జూరంలో మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. అలాగే ఇప్పుడు మనం పక్క తీసి పెట్టుకున్నాం కదా కొన్ని పప్పులు, స్టవ్ ఆఫ్ వేసేసుకుని అవి కూడా వేసేసుకుందాము. అవి కూడా వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి.
కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలో చుట్టేసుకోవాలి. చల్లారిందంటే మనకి విడివిడిగా అయిపోతుంది. దీనిలో మనం పంచదార కానీ బెల్లం కానీ కూడా వాడలేదు కాబట్టి ఎంతో హెల్తీ. పిల్లలు కానీ పెద్దలు కానీ రోజుకు ఒక లడ్డు తిన్నట్లయితే కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా దూరంగా ఉండొచ్చు. చూడు, మనకి ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూల్లో చుట్టేసుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకున్నట్లయితే కనుక ఇంకా ఒక ఇరవై రోజులైనా కూడా మనం నేతిలో వేయించాం కాబట్టి ఏం పాడవ్వు. ఇంకా ఎక్కువ రోజులు ఎలా ఉండాలంటే కనుక మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.